హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మా ఛానల్లో పొడి సేమియా చేసి చూపిస్తానండి. సేమియాలతో పిల్లలందరికీ సమ్మర్ హాలిడేస్ ఇచ్చేశారు కదండి, పిల్లలందరి కోసం ఈ వీడియో చేస్తున్నానండి. డ్రై సేమియా చేసి చూపిస్తానండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా చక్కగా ఎండకి ఎండ పెట్టుకున్న సేమియాలని తీసుకున్నానండి. ఒక కప్పు వరకు సేమియాలని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా తుంపుకుందామండి. సేమియాలను ఇలా గనక చేస్తే ఈ పొడి సేమియా చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా ఎండకి ఎండ పెట్టుకున్న సేమియాలనే తీసుకోవాలండి. తీసుకొని ఇలాగా చిన్న చిన్న పీసెస్గా తుంపుకుందామండి. ఇప్పుడు మనకి కావాల్సిన ఐటెం గురించి తెలుసుకుందామండి. కిస్మిస్ని తీసుకుందామండి. అలాగే జీడిపప్పులను కూడా తీసుకుందాము. కొన్ని బాదం పప్పులను కూడా తీసుకుందామండి. కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు తినని పిల్లల కోసం ఇలా కనుక చేసి పెడితే పొడి సేమియా ఇష్టంగా తింటారండి. ఎండు ఖర్జూరాలను కూడా తీసుకుందామండి. ముందుగానే నేను కొబ్బరిని తురిమి ఎండకి ఎండ పెట్టుకున్న కొబ్బరి తురుమండి. ఈ తురుము ఎందుకోసం అంటే చిన్న చిట్కా మీ అందరి కోసం మా వీడియో చివరిలో చెప్తానండి. ఈ పొడి సేమియా కావాల్సిన ఐటమ్స్ అన్నీ అండి ఇవి: జీడిపప్పు, కొబ్బరి తురుము, సేమియాలు, బాదం పప్పులు, ఎండు ఖర్జూరాలు, కిస్మిస్లు అండి. ఇవన్నీ ఈ పొడి సేమియా కావాల్సిన ఐటమ్స్ అండి. ఇవన్నీ ఉంటేనే ఈ పొడి సేమియా చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ ఐటమ్స్ అన్నీ తీసుకొని మనము డ్రై సేమియా అంటే పొడి సేమియాని తయారు చేద్దామండి. ఇప్పుడు వీటి అన్నిటినీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి. కిస్మిస్లను కూడా కట్ చేసుకుందామండి. కిస్మిస్లు మనం ఫ్రై చేస్తే అవి మీద పడకుండా ఉంటాయండి. అందుకని వాటిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులో మనం తీసుకున్న కొబ్బరిని నెయ్యి వేయకుండా ఫ్రై చేద్దామండి. కొబ్బరి తురుములో ఆయిల్ ఉంటుంది కాబట్టి నెయ్యి వేయాల్సిన అవసరం లేదండి. నెయ్యి వేయకుండానే ఫ్రై చేద్దామండి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. మరీ మాడిపోకుండా ఇలా గోల్డ్ కలర్ వస్తే చాలండి. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందామండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. అదే ప్యాన్లో కొంచెం నెయ్యిని వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఇందులో యాడ్ చేసుకొని అన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. పిస్తా పప్పులను కూడా వేసుకోవచ్చండి. మనం తినే ఐటమ్స్ని బట్టి మన ఇష్టము వేసుకోవచ్చండి. స్లో ప్రాసెస్లో స్టవ్ ఉంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. పుచ్చ గింజలను కూడా యాడ్ చేసుకోవచ్చండి. స్లోగా ఫ్రై చేసుకుందాము. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో చూసి మీరు ఈ పొడి సేమియాని ట్రై చేయండి. మా రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదండి. అన్నీ ఒక బౌల్లోకి వేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందామండి. మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో చూసి మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నెయ్యిని వేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న సేమియాలను ఇందులో యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సేమియాలను పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకుందామండి. మా వీడియో చివరి వరకు చూసి మా రెసిపీ ఎలా ఉందో మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి. గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదండి. ఒక బౌల్లోకి వేసుకొని ఒక 5 నిమిషాల పాటు చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు సేమియాలకు 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ను మరిగించుకుందామండి. ఒక మూత పెట్టుకొని వాటర్ని మరిగించుకుందాము. ఒక 10 నిమిషాల పాటు మరిగిద్దామండి. వాటర్ చక్కగా మరిగిపోయాయి కదండి. ఈ సేమియాలను ఇందులో యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దామండి. ఎక్కువ ఉడికితే మెత్తబడిపోతాయండి. ఈ పొడి సేమియా మెత్తగా అయిపోతాయి. అందుకని 5 నిమిషాలు ఉడికించి వాటర్ లేకుండా వాటర్ మొత్తము వంపుకుందామండి. ఒక్క నిమిషం మూత పెట్టి ఇలా తీసివేసి వాటర్ అంతా ఇంకిపోయాయి కదండి. ఇందులో నెయ్యిని యాడ్ చేద్దామండి. ఒకదానికి ఒకటి అంటుకోకుండా డ్రై సేమియా చక్కగా టేస్ట్గా వస్తాయండి. ఇందులోనే నెయ్యిని యాడ్ చేద్దాము. ముందుగా చెప్పాను కదండి కొబ్బరి తురుము గురించి. కొబ్బరి తురుము ఇందులో వేస్తే పొడి పొడిగా ఉంటాయండి సేమియా. ఇదేనండి చిటికా. మొత్తం ఒకసారి కలుపుకుందామండి. నెయ్యి వేసాం కదండి, కొబ్బరి తురుము కూడా వేసాము. ఒకదానికి ఒకటి అంటుకోకుండా చక్కగా ఉంటాయండి డ్రై సేమియా.
ఈ డ్రై సేమియాలో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసుకుందామండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియో చూసి మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. సేమియా మొత్తం చల్లారిన తర్వాత పంచదారని వేసుకోవాలండి, లేకపోతే వాటర్ అయిపోతుంది ఈ పొడి సేమియా. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మా వీడియో నచ్చితే మీరు ట్రై చేయండి. మా రెసిపీ ఎలా ఉందో మా వీడియో చూసి ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. వేడి వేడి పొడి సేమియా రెడీ అయిపోయిందండి. ఈ పొడి సేమియా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మా వీడియో చూసి మీరు ఈ పొడి సేమియాని ట్రై చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మా ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయండి. మా వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితేనే మా వీడియోని చివరి వరకు చూసి చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసి మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మీకు నచ్చితేనే మా వీడియో చివరి వరకు చూసి చిన్న లైక్ ఇవ్వండి.